నమస్తే, Telugu Praja Mediaకి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్ఫూర్తి మహిళా మండలి డైరెక్టర్ బలరాధ ఆధ్వర్యంలో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ఎమ్మార్వో ఆఫీస్ కోడలి నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు స్ఫూర్తి మహిళా మండలి మహిళలతో ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్ఫూర్తి మహిళ మండలి డైరెక్టర్ బలగరాధ మాట్లాడుతూ దేశంలో ఎక్కడ చూసినా హత్యాచారాలు, హత్యలు, గృహింస, లైంగిక వేధింపులు, లైంగిక దాడులు స్కూల్స్లో కావచ్చు, బయట ప్రదేశాలలో కావచ్చునా ఎక్కడ చూసినా ఇవే కనపడుతున్నాయని, అంతేకాకుండా ఇంట్లో కూడా గృహహింస నానాటికి ఎక్కువ అవుతుందని తెలిపారు. అంతేకాకుండా ప్రేమ పేరుతో వంచించి ఆడపిల్లల్ని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ వేధింపులకు పాల్పడుతున్నారని, ఇలాంటి దాడులు మహిళలపై బాలికలపై ఆగాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని చట్టాలను, సెక్షన్లను బలోపేతం చేసి నేరస్తులకి కఠిన శిక్షలు విధించినట్లయితే మహిళలపై దాడులకు పాల్పడ్డ మృగాలకు బుద్ధి చెప్పొచ్చని తెలిపారు. కార్యక్రమంలో స్ఫూర్తి మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు.
దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలపై లైంగిక దాడులు అరికట్టాలి. మహిళలపై లైంగిక దాడులు అరికట్టాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం.